అందరికీ నమస్కారం అండి. మేము వైజాగ్ మా వదిన వాళ్ళ ఇంటికి గెట్ టుగెదర్కి వెళ్ళామండి. ముందు రోజు అందరం కలుసుకున్న తర్వాత గెట్ టుగెదర్ అయిన తర్వాత మరుసటి రోజు మా వదిన వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ వారిది లక్ష పసుపు కొమ్ముల నోము నోస్తున్నారు అనమాట అండి. దానికి కూడా మేము ప్రిపేర్ అయ్యి వెళ్ళాము. ఈ రెండుటికి అటెండ్ అవ్వటానికే మేము వైజాగ్ వెళ్ళటం జరిగిందనమాట అండి. ఇక నేను వెళ్ళేసరికి వదిన వాళ్ళందరూ తయారయ్యి ఉన్నారు. ఎందుకంటే మేము వదిన వాళ్ళ ఇంటి ఎదురుకుండా ఉన్న హోటల్లో ఉన్నామండి. హైమా వాళ్ళు కూడా తయారయ్యి వచ్చారు. వదిన వాళ్ళ అమ్మాయి కొత్త జ్యువెలరీ కొనుక్కున్నదండి, అదే పెట్టుకుందనమాట. డైమండ్ నెక్లెస్ తీసుకుంది. ఆ డైమండ్ నెక్లెస్ తీసుకు మెళ్ళ వేసుకుందనమాట. అట్లానే వదినకేమో ఈ గాజులు కొన్నది, అంటే వాళ్ళ అమ్మకి ఈ అరడజన్ గాజులు చేయించిందనమాట. అవి కూడా తను ఫస్ట్ టైం కదా తను వేసుకున్నది. కిరణ్మయి అటైర్ అంతా ఇలా ఉన్నది, మా వదిన వాళ్ళ అమ్మాయి అనమాట అండి. ఈ శారీ బ్లౌజు అన్నీ కూడా తను అబ్రాడ్లోనే కొనుక్కున్నదంటండి. అక్కడ కొంచెం కాస్ట్ ఉంటాయి కదా, ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటండి ఆ సెట్, అంటే బ్లౌజు శారీ ఇవి రెండు కలిపి. నెక్లెస్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, డైమండ్ నెక్లెస్. ఇది సెట్ అంతా కలిపి ఎయిట్ ల్యాక్స్ అయ్యిందండి. అంటే ఇదేదో గొప్ప కోసం చెప్పటం కాదండి, నాకైతే ఐడియా ఉండదు డైమండ్ సెట్లు అవి ఎంత ఉంటాయి ఏంటి, అందుకనే మీకు కూడా తెలియచేస్తూ ఉన్నాను అనమాట. అలానే మా వదిన వేసుకున్న ఈ సెట్ ఉంది చూడండి, హారము నెక్లెస్. ఈ సెట్ కూడా కిరణ్మయి నర్సన్నపేటలో చేయించుకుంది. దీని గురించి వీడియో కూడా పెట్టానండి. ఈ వడ్డాణం ఇంతకుముందు మీకు చూపించానండి, వదిన చేయించుకున్న వడ్డాణం అనమాట. వన్ ట్వంటీ గ్రామ్స్లో అష్టలక్ష్మి వడ్డాణం, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. వదిన ఏంటి ఇంత హె హెవీగా తయారైంది అనుకుంటున్నారా? కాదండి, కోడలు డైరెక్ట్గా పూజ దగ్గరికి వస్తుంది, తను వడ్డాణం పెట్టుకుంటుంది అనే ఉద్దేశంతో ఆ మెళ్ళ వేసుకుని వస్తుంది అనమాట అండి. కోడల కోసమని తను ముందే మెళ్ళ వేసుకుని వచ్చింది. మా వదిన చూడండి చక్కగా ముడేసుకుని పువ్వులతో ఇలా డెకరేట్ చేసిందనమాట. చాలా బాగున్నది తన అటైర్ అంతా కూడా, నీట్గా ఉన్నది నేను చెప్పి చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక అందరం తయారై ఉన్నాం కదా నని ఒక ఫోటో దిగుదాము నని. మేము ఫోటో దిగాలన్నా సరే గోలా జోక్సే అండి. నువ్వు అలా నిలబడ్డావు, నువ్వు ఇలా నిలబడ్డావు, నువ్వేమో చీరంతా కుచ్చిళ్ళంతా చుట్టుకుపోయింది, నీకేమో ఇలా ఉంది అట్లానని ఒకళ్ళనొకళ్ళం ఏడిపించుకుంటూ మళ్ళీ ఒకళ్ళనొకళ్ళం సర్దుకుంటూ ఫొటోస్ దిగుతాం అనమాట అండి.
అంటే ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు కదండి. అసలు చాలా ఇళ్లల్లో అయితే ఇదేదో మహాపరాధం, ఇంకా మీకు పని పాటు ఏమీ లేదు, ఎంతసేపు ఫోటోలు గోలైనా అంటూ విరుచుకుపడే వాళ్ళు కూడా ఉంటారు కదండి. మా ఇంట్లో అలాంటిది ఏమీ ఉండదండి, నేను నిజంగా చెప్తున్నాను. ఈ చిన్న చిన్న విషయాలనే మనం చాలా బాగా ఎంజాయ్ చేస్తాం కదండి. ఆనందంగా ఉండటానికి అద్భుతాలే ఉండక్కర్లేదండి, ఇటువంటివి కూడా చాలండి. అంతే. ఇక మేమందరం తయారయ్యి పూజ దగ్గరికి బయలుదేరి వెళ్ళామన్నమాట అండి. మా వారేమో రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారండి. నేను కొంచెం బిజీగా ఉండటంతో రమ్య ఇంటికి వెళ్ళటానికి నాకు వీలవ్వట్లేదు. అందుకని మనవాడికి అలానే వియ్యంకుల్ని కలవటానికి మీ అంకుల్ గారు రమ్య దగ్గరికి వెళ్ళారు. మేమందరం ఏమో ఈ పూజ దగ్గరికి ఇక్కడికి వచ్చాం. మేము వచ్చేసరికి పూజ జరుగుతూ ఉన్నదనమాట అండి. పెద్ద స్టేజ్ ఉండి దాని మీద పసుపు కొమ్ముల్ని కుప్పలాగా పెద్ద కుప్ప వేస్తారనమాట అండి. దాని మీద గౌరీదేవిని ప్రతిష్ఠించి పూజ చేస్తారు. నేను ఈ లక్ష పసుపు కొమ్ముల పూజ చూడటం ఇదే ఫస్ట్ అనమాట అండి. అలానే ఈ పూజ గురించి కూడా నేను చాలా తెలుసుకున్నానండి. ఒక పక్కన అంత పెద్ద ధాన్యపు రాశి పోశారండి. ఆ రాశి మీద అమ్మవారు కొలువై ఉన్నట్లుగా, చుట్టూ ఏమో అష్టలక్ష్ములు నవదుర్గలు ఉన్నట్లుగా అలంకారం చేశారు. ఇదిగోండి చుట్టూ తిరిగి అమ్మవార్లను అందరినీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, ఇలాగా అమ్మవార్లందరూ కూడా ఇట్లా చుట్టూ కొలువై ఉన్నట్లుగా అలంకారం చేశారు. మరో పక్కన మహావిష్ణువు లక్ష్మీదేవి కొలువై ఉన్న పటం పెట్టారు. అట్లానే ఇక్కడ స్వామివార్లకు పూజ చేసి రిటర్న్ గిఫ్ట్గా తులసి మొక్కలు, అలానే పారాడే కృష్ణుడు, అంటే కృష్ణుణ్ణి తులసమ్మని ఇద్దరిని కూడా నూట ఎనిమిది నూట ఎనిమిది సిద్ధం చేశారండి. ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చేవి. ఒక ఇత్తడి పళ్ళెంలో పారాడే కృష్ణుడు అంటే బాలకృష్ణుడు అంటాం కదా, ఆ బాలకృష్ణుడి విగ్రహం ఒకటి, ఇత్తడి పళ్ళెం ఒకటి, ఒక తులసి మొక్క, అలానే పసుపు కొమ్ములు నోము కదండి. పసుపు కొమ్ములు అంటేనేమో గౌరీదేవికి గౌరీదేవికి సంబంధించింది. ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి సంబంధించినవి. ఈ రెండు పూజల్ని కలిపి చేస్తారన్నమాట అండి. ఇక అసలు పూజ అంటే లక్ష పసుపు కొమ్ముల పూజ పెద్ద స్టేజ్ మీద ఏర్పాటు చేస్తారన్నమాట అండి. వీరేనండి పూజ చేసుకునేవారు లక్ష్మీ గారు, వెంకట్రావు గారు దంపతులు అనమాట అండి. మిగతా అందరూ కూడా వాళ్ళ పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి లక్ష్మి గారు వాళ్ళకి. మొత్తం అందరూ కూడా అబ్రాడ్లోనే ఉంటారనమాట అండి. వారందరూ వచ్చినప్పుడు వాళ్ళ అమ్మగారి కోరిక మేరకు ఈ లక్ష పసుపు కొమ్ముల నోము నోయిస్తున్నారనమాట అండి. లక్ష్మి గారు వాళ్ళు ఇప్పుడు మా మణి వదిన వాళ్ళ అప్స్టైర్లో పైనే ఉంటారనమాట అండి. పై ఫ్లోర్ వీళ్ళదనమాట.
వీరి స్నేహం ఇప్పటిది కాదండి, ఇరవై ఏళ్ళు అవుతుంది మనోదిన వాళ్ళును లక్ష్మి గారు వాళ్ళు వైజాగ్ వచ్చి. అంతకుముందు అనకాపల్లిలో ఉండేవాళ్ళు అనమాట మా వదిన వాళ్ళు. అప్పుడు కూడా పక్క పక్కనే ఉండేవాళ్ళు. మనం వైజాగ్ పిల్లల చదువుల రీత్యా వైజాగ్ వెళ్దామండి అని అనుకుని ఒకే అపార్ట్మెంట్లో హౌస్ కొనుక్కుని ఇద్దరు వచ్చారనమాట. అందుకనే ఒకే అపార్ట్మెంట్లో కింద పైన ఉంటారనమాట అండి. అలానే వెంకట్రావు మాస్టర్ గారు కూడా చాలా బాగా చదివించి పిల్లల్ని ఎంతో కష్టపడి పిల్లల్ని పైకి తీసుకొచ్చారండి. ఇగోండి వారి పెద్దబ్బాయి శేఖరు కోడలు, అలానే రెండో అబ్బాయి సాయి చిన్న కోడలు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అని చెప్పాను కదండి వీరికి. ఇదిగోండి అమ్మాయి ఏమో మాధురి, అల్లుడు గారేమో ఈయన అనమాట అండి. ఈ ముగ్గురు సంతానము, వీళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు అందరూ కూడా అబ్రాడ్లో సెటిల్ అవటంతో వాళ్ళు ఇప్పుడు హాలిడేస్కి వచ్చారనమాట అండి. అందుకని ఇప్పుడు వీలు చూసుకుని వాళ్ళ అమ్మగారి చేత లక్ష పసుపు కొమ్ములు నోము నోయిస్తున్నారనమాట అండి. అందరూ కుటుంబం అంతా కలిసి ఆనందంగా ఒక వేడుకగా ఈ పండుగని చేయటం మాత్రం భలే ఆనందంగా అనిపించిందండి. ఎందుకంటే ఇది చిన్న విషయం, మామూలు విషయం కాదండి. ఈ నోము నోయటం ఒక పెళ్లి చేసినంత పెద్ద విషయం అన్నమాట అండి. చూస్తే నాకు అర్థమైంది, ఏమైనా ఒక కుటుంబం మొత్తం నిలబడి తల్లిదండ్రుల కోరిక మేరకు ఒక పెద్ద ఫంక్షన్ని చేయటం, భగవంతునికి సంబంధించిన ఫంక్షన్ని చేయటం అనేది మాత్రం భలే సంతోషం కలిగించిందండి నాకు.
దేవ వజనాని విద్వాన్ ధియోభ్యస్మజ్జుహరానమేనః భోజిష్ఠాన్ దేహమభుక్తిం భవశుక్రాయ భానవై భరత్వనో హవ్యం మదింజాత్మయే సుబోధౌ యో దేవ్యాత్మానుషాజనో పశ్యంతర్విశ్వాని విద్మనానిగాధి అచ్ఛాగరో పదయో దేవయంతే రగ్నీయం ద్రవిడం శిక్షమాణాః స్వతంత్ర.
పసుపు గౌరీ పూజ అయిన తర్వాత మళ్ళీ లక్ష్మీనారాయణ పూజ ఉంటుందన్నమాట అండి. ఈ పూజ అయిన తర్వాత మీరందరూ కూడా స్నాక్స్ తీసుకోండి అని చెప్పి అనౌన్స్ చేశారనమాట. పక్కనే అరేంజ్ చేశారండి. అప్పటికప్పుడు తీసి ఇచ్చే ఫ్రూట్ జ్యూసులు అలానే స్నాక్ ఐటమ్స్ పెట్టారనమాట అండి. సరే మేము అటు వెళ్ళి అవి తీసుకుని మళ్ళీ హాల్లోకి వచ్చేసరికి లక్ష్మీనారాయణ పూజ అప్పుడే పూర్తి అయ్యిందనమాట అండి. ప్రతి విశేషమైన పూజకి ప్రత్యేక అలంకరణలు చేశారనమాట అండి. ఇదిగోండి ఇక్కడ లక్ష్మీనారాయణ పూజ దగ్గరే తులసి మొక్కల్ని, అంటే తులసి మాతని, కృష్ణయ్యని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక మేము లోపలికి వచ్చేసరికి గౌతము, గౌతమ్ భార్య, హైమ వాళ్ళ అబ్బాయి ప్రత్యూషు, కిరణ్మయి కొడుకు, అన్నయ్య గారు వాళ్ళు వీళ్ళందరూ కూడా వచ్చారనమాట. అంటే ఫస్ట్ ట్రిప్లో మేము వచ్చామండి, సెకండ్ ట్రిప్లో వీళ్ళందరూ వచ్చారనమాట అండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కనిపించారండి, చాలా ఆనందంగా పలకరించారు. ఇంతలోకి ఒక ఆయన వాళ్ళ మిస్సెస్ని తీసుకుని వచ్చి నీకు సర్ప్రైజ్ అని చెప్పి నన్ను చూపించారండి. అసలు వారి ముఖం వెలిగిపోయిందనమాట, వెయ్యి మతాబుల్లాగా. ఇదిగోండి వీరిద్దరూ అన్నమాట భార్యాభర్తలు.
ఆయనేమో వైజాగ్ కాలేజీలో ప్రొఫెసర్గా చేస్తున్నారట. వాళ్ళ మిస్సెస్కి ఆయనకి కూడా నేనంటే చాలా ఇష్టం అంటండి. ఇద్దరూ కూడా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటారంట. అలాగే గోల్డ్ కొనే విషయం ఇవన్నీ కూడా మీ నుంచే నేర్చుకున్నామండి, ఇట్లా కొనుక్కోవచ్చు అని చెప్పి అని వాళ్ళు చెప్తే చాలా హ్యాపీగా అనిపించింది. అట్లానే ఒక మదర్ లాగా నాకు ఏ డౌట్ ఉన్నా సరే మీ వీడియోలో క్లారిఫై అయిపోతూ ఉంటుందండి అని వాళ్ళు చెప్తే నాకు చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. అసలు అంతెందుకండి, అరుణాని గుర్తుపట్టుంటారు. మా వదిన వాళ్ళకి వంట చేస్తుంది కదా, అరుణ చెప్తుందనమాట, మీరు చెప్పినట్లుగా గోల్డ్ నేను పోగేసి కొనుక్కుని ఇదిగోండి మెళ్ళో హారం మూడున్నర తులాలతో రీసెంట్గా కొనుక్కుందంట, ఈరోజే కొత్తగా వేసుకుని వచ్చిందంటండి కొత్త హారం. ఇలా చెప్తూ ఉంటే నాకు ఎంత సంతోషంగా అనిపిస్తుందోనండి. ఏమండి, నేను డైరెక్ట్గా నేనేం మీకు కొని బహుమానాలు ఇవ్వట్లేదు, కేవలం ఒక మాట ఈ విధంగా మీరు కొనుక్కోవచ్చమ్మా అని చెప్తే చాలామంది ఫాలో అవుతున్నారు చూడండి. అంతకు మించిన ఆనందం మరొకటి లేదు నన్ను అనిపిస్తుందండి. అలానే ఇక అందరినీ కలుసుకున్న తర్వాత ఇక్కడ పసుపు కొమ్ముల నోముకి అందరికీ ఇలా అందిస్తూ ఉంటారన్నమాట అండి. స్టేజ్ మీదకి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు ఈ పసుపు కొమ్ముల్ని చాలామంది ప్యాక్ చేసి ఇస్తూ ఉంటారనమాట. రెండు దోసిళ్లతో పట్టి పసుపు కొమ్ముల్ని వేస్తారు ఒక కవర్లో. అలానే పుణ్యస్త్రీ సంబంధమైన మామూలుగా ఉంటాయి కదండి పవిత్రమైన వస్తువులు, పసుపు, కుంకుమ, బెల్లము, ఆవు పాలు, పెరుగు, తులసి మొక్క, పారాడే కృష్ణయ్య ఒక ప్లేటు, ఇట్లా అన్నీ ఒక దాంట్లో వేశారు ఒక కవర్లో. అలానే చిన్న చిన్న వెండి కుంకుమ భరిణ్లు ప్రతి ఒక్కరికి కూడా కుంకుమ భరిణ్లు ఇచ్చారన్నమాట. ప్రతి ముత్తైదువుకి బొట్టు పెట్టి ఇలాగా ఈ కవరు అందిస్తున్నారనమాట అండి లక్ష్మి గారు. ఈ కవర్లేమో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ప్యాక్ చేసి ఇస్తున్నారు. ఏమండి, ఈ నోము ఏదో ఒక పూజలాగా ఇంట్లో మనం ఒక్కళ్ళమే చేసుకోవటానికి అట్లాగా వీలవదండి. ఇదిగో చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందన్నమాట అండి. నాకు మాత్రం భలే ఆనందంగా అనిపించిందండి. అసలు జన్మలో ఇటువంటి పూజ నేను ఎప్పుడన్నా చేసుకోగలనా అని అనిపించిందండి. నాకైతే చాలా కోరికగా కూడా అనిపించింది ఇటువంటి పూజ చేసుకోవాలి అని చెప్పి. ఏమండి, మీకు ఎవరికన్నా ఏదన్నా ఇటువంటి నోములు నోచుకోవాలని కోరికగా ఉందా అండి? నాకైతే ఈ లక్ష పసుపు కొమ్ముల నోము చూసిన తర్వాత ఏదో ఒక టైంలో ఎప్పటికైనా భగవంతుడు అవకాశం కల్పిస్తే ఇటువంటి నోము నోచుకునే భాగ్యాన్ని ప్రసాదించు తండ్రి అని చెప్పి భగవంతుడిని కోరుకున్నానండి. మీకు కూడా అటువంటి కోరిక కలిగితే తప్పకుండా నాతో చెప్పండి, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. ఓహో, నాలానే మీకు కూడా అనిపించింది అని చెప్పి. ఇగోండి మన ఫ్యామిలీ మెంబర్స్ వీరందరూ కూడా ఇక్కడ ఆల్మోస్ట్ సగం పైగా మన ఫ్యామిలీ మెంబర్సే ఉన్నారండి. ఇదిగోండి పారాడే కృష్ణయ్య, ఇలా ఒక చిన్న పళ్ళెము, మిగతావన్నీ వస్తువులు అన్నీ అనమాట. అట్లా ఒక కవర్లో వేసి ఇదిగోండి తులసమ్మని, పసుపు కొమ్ముల్ని అన్నిటిని వేసి ఈ విధంగా మనకి అందచేస్తారనమాట అండి.
ఏమండి, ఎలాగైనా ఇటువంటి పెద్ద పెద్ద పూజలు ఇవి చేసుకోవాలంటే యోగం ఉండాలండి. నాకు ఎంత ఆనందంగా అనిపిస్తుందో అండి, ఎవరన్నా భార్యాభర్తలు కూర్చుని పూజలు చేసుకుంటుంటే ఎంతో ఆనందపడిపోయేదాన్ని. సరే, ఇప్పుడు ఇక ఆనంద నిలయంలోకి వచ్చిన తర్వాత మా వారు కూడా బిజినెస్ అన్నీ తీసేశారు కాబట్టి ఏదన్నా పూజ చేసుకునేటప్పుడు ఏమండి రండి ఇద్దరం కూర్చుని చేద్దాము అని అంటే వస్తున్నారండి. ఇదివరకైతే అసలు అలా వచ్చేవారు కాదండి మా వారు. ఎంతో ఆనందపడేదాన్ని, అబ్బా భార్యాభర్తలు పూజ చేసుకుంటున్నారు కూర్చుని, ఎంత అదృష్టము అని. ఇప్పుడు కొంతలో కొంత బెటరేనండి, కొద్దిసేపు కూర్చుని పూజ చేస్తున్నారు. కానీ ఇటువంటి పెద్ద ఎత్తున జరిగే పూజలు చేయటం అనేది మాత్రం ఒక్క చేతి మీద అయితే జరగటం కష్టం అండి. చాలామంది మీకు చూస్తే అర్థమవుతుంది కదా, ఇది చాలా పెద్ద ఎత్తున జరిగే పూజ అనమాట. ఖచ్చితంగా ఇటువంటి పూజ చేసుకోవాలంటే యోగం ఉండాల్సిందేనండి. నేను ఇలా అంటున్నానని మరోలాగా అనుకోకండి, నేను ఉన్న వాస్తవాన్నే మాట్లాడుతున్నాను అనమాట. ఇక అందరము ఈ తాంబూలము, పసుపు కొమ్ములు ఇవన్నీ అందుకున్న తర్వాత అందరికీ భోజనాలు కూడా అరేంజ్ చేశారనమాట అండి. ఇక డైరెక్ట్గా భోజనాల దగ్గరికి వెళ్ళామన్నమాట అండి. చాలా ఐటమ్స్ పెట్టారు, స్వీట్లు, హాట్లు, ఐస్ క్రీమ్లు, కిళ్ళీలు, ఫ్రూట్ జ్యూసులు, ఒక్కటేంటండి చాలా వెరైటీస్ అన్నీ పెట్టి భోజనాలు కూడా చాలా గ్రాండ్గా అరేంజ్ చేశారనమాట అండి.
రసం ఇందులో రసమలై కూడా ఇందులో లేదు.
ఓకే. నిజానికి చాలామంది ఉన్నారు కదండి భోజనానికి, పెద్ద క్యూ కూడా ఉన్నదనమాట. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో చూసి నాకు ప్లేట్లో అన్నీ పెట్టి తెచ్చిచ్చారండి. మా వదిన వాళ్ళందరూనేమో నన్ను ఏడిపిస్తూ ఉన్నారు, ఇంకేమమ్మా నీకు ఇలా ప్లేట్ వచ్చేసింది నువ్వు తినేసెయ్యి అని చెప్పి. పోన్లే మీరు అందరూ లైన్లో ఉన్నారుగా, నేను కూడా నిలబడతానులే ఈ ప్లేట్ ఎవరికన్నా ఇచ్చి అని అంటే, లేదు లేదు అది తెచ్చిన వాళ్ళు మళ్ళీ బాధపడతారు, నువ్వు భోంచేసేసేయి అని చెప్పారనమాట అండి. నాకు నన్ను అందరూ కలిసి ఏడిపిస్తున్నారు చూడండి. ఏదేమైనా ఒక గొప్ప పూజని చూసే అవకాశం కలగటం మాత్రం చాలా అదృష్టంగా నేను భావించానండి. అలానే ఇటువంటి అవకాశం నాకు కూడా కల్పించాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఇక కిళ్ళి కూడా తీసుకుని లోనికి వచ్చేసరికి వెంకట్రావు గారు అడుగుతున్నారు, ఎలా ఉన్నాయండి ఏర్పాట్లన్నీ, బాగున్నాయా, అన్నీ అందుకున్నారంటే చాలా అద్భుతంగా ఉన్నాయండి అని చెప్తే వారు కూడా ఎంతో సంతోషించారండి. ఇక అందరికీ బాయ్ చెప్పి మేము కూడా బయలుదేరామండి ఇంటికి. రెండు ట్రిప్పులుగా ఇంటికి బయలుదేరామన్నమాట. కారులో అందరం సరిపోం కదండి, అలాగనమాట. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.